చైనా గ్రాస్ స్వీట్. చైనా గ్రాస్ స్వీట్ చాలా బాగుంటుంది. China grass sweet. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చైనా గ్రాస్ స్వీట్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను ఇది మలక్పేట్ దగ్గర ఉన్న షోరూంలో తీసుకొని వచ్చాను. ఇవి పీసులుగా కట్ చేసి ఇలా కొబ్బరి పొడి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని తినొచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. చైనా గ్రాస్ డబ్బా అనేసి మ్యాంగో ఫ్లేవర్ది తెచ్చాను. ఇలా దొరికితే ఇవి డీమార్ట్లలో అక్కడ మాత్రమే దొరుకుతాయి. ఇలా షుగర్ లాగా పౌడర్ ప్యా షుగర్ కలిపింది ప్యాకెట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. పాలు బాగా మరిగించుకోవాలి చిక్కబడే వరకు. పాలు మరిగిన తర్వాత ఈ షుగర్ వేసేసుకొని కలుపుకోవాలి. ఆరెంజ్ మ్యాంగో ఫ్లేవర్ తెచ్చాను, అందుకే లిటిల్ బిట్ ఆరెంజ్ టైప్లో ఉంది, ఎల్లో లైట్ ఎల్లోయిష్లో ఉంది. అది బాగా కలిపేసి ఇంకోసేపు మరగనివ్వాలి. బాగా మరిగాక కొత్త కొత్త ఉడికినట్టు అయ్యాక షుగర్ అంతా మెల్ట్ అయిపోతుంది. అంగో బాగా మరిగిపోయింది. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఇట్లా రెండు మూడు పొంగులు వచ్చే వరకు మరిగిచ్చేసి పొయ్యి ఆఫ్ చేసుకొని ఇలా కలిపేసి మూత పెట్టి పక్కన ఒక త్రీ అవర్స్ ఉంచాలి. మనకు నచ్చితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. బయట ఉంచిన మొత్తం వేడి చల్లగా అయ్యే వరకు బయట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, బయటనే పెట్టాను. గట్టిగా అయింది చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇప్పుడు దీని పీసుల్లా కట్ చేస్తే ఇలా వచ్చింది. చాకుతో కట్ చేశాను నేను. నేను నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది చైనా గ్రాస్ స్వీట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. నోట్లో వేసుకుంటే చాలా కరిగిపోతుంది.